కాటేదాన్లో పతంగి తీసిన ప్రాణం. విద్యుత్ స్తంభానికి ఉన్న పతంగి తీసేందుకు వెళ్లి షార్ట్ సర్క్యూట్తో బాలుడు మృతి. పండుగ రోజు శోక సముద్రంలో మునిగిన బాలుడి కుటుంబం. రాజేంద్రనగర్ సంక్రాంతి పండుగ ఓ కుటుంబంలో విషాదాన్ని నింపింది. ఉదయం నుంచి సరదాగా ఆడుకుంటున్న ఓ బాలుడు విద్యుత్ స్తంభానికి ఉన్న గాలిపటం తీసేందుకు వెళ్లి షార్ట్ సర్క్యూట్తో ప్రాణాలు కోల్పోయాడు. ఈ సంఘటన మైలార్దేవులపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కాటేదాన్ గణేష్ నగర్లో చోటు చేసుకుంది. బాధితులు విద్యుత్ శాఖ ఏడీ ఈశ్వర్ తెలిపిన వివరాల ప్రకారం కాటేదాన్ గణేష్ నగర్లో నివాసం ఉంటున్న డి సంతోష్ కుమారుడు లక్ష్మీ వివేక్ మంగళవారం మధ్యాహ్నం ఇంటి మీద పతంగులను ఎగరవేస్తుండగా ఆ పతంగ్ థర్టీ త్రీ కే విద్యుత్ స్తంభానికి చిక్కుకుంది. ఓ ఇనుప రాడ్ ఆ పతంగ్ తీసేందుకు ప్రయత్నించాడు. అసలే థర్టీ త్రీ కే విద్యుత్ లైన్ కావడంతో ఆ బాలుని వెంటనే విద్యుత్ షాక్ తగిలింది. దీంతో ఆ బాలుడికి అక్కడికక్కడే కుప్పకూలి ప్రాణాలు విడిచాడు. ఈ ప్రమాదాన్ని గమనించిన స్థానికులు వెంటనే కుటుంబ సభ్యులకు తెలపడంతో ఆ బాలుని చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆ బాలుడు మృతి చెందాడని వైద్యులు తెలిపారు. దీంతో ఆ బాలుడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. రెండు రోజులుగా పండుగ సందర్భంగా ఎంతో సంతోషంగా ఉన్న కుటుంబంలో ఒక్కసారి విషాద ఛాయలు అలుముకున్నాయి. రెండు రోజుల క్రితమే అత్తాపూర్ రాంబాగ్లో ఓ బాలుడు పతంగులు ఎగరవేస్తూ విద్యుత్ ఘాతానికి గురై మృతి చెందిన సంఘటన మరవకముందే కాటేదాన్లో మరో ఘోరం జరగడం పట్ల స్థానికులు విచారం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు పతంగులు ఎగరవేస్తూ పది మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం.
అంట అందుకే ఎక్కిండు, కరెంట్ షాక్ తాకి చచ్చిపోయాడు. నేనేమో ఇంట్లో ఉన్నా. బయటికి వచ్చి చూద్దామంటే మా అన్న చచ్చిపోయాడు. బొక్కలు మొత్తం బయటికి వచ్చేసి
ఏమైంది?
బొక్కలు మొత్తం బయటికి వచ్చేసాయి.
అయ్యో, నీ పేరేం పేరు?
ఓకే.
నా పేరు అనిరుద్.
అనిరుద్ధ్.